Nijam న్యూస్ కి స్వాగతం. తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ వేడుకలకు హైదరాబాద్ పరేడ్ మైదానం సిద్ధమవుతుంది. జూన్ రెండున జరిగే వేడుకల్లో పాల్గొనే పోలీసులు, ఎన్సీసీ, స్కౌట్స్ అండ్ గైడ్స్ విద్యార్థులు కవాతు, వివిధ రకాల విన్యాసాల రిహార్సల్ సోమవారం చేస్తున్నారు. వేడుకలు జరిగే రోజు తమకు అవకాశం ఉంటుందో లేదోనని స్థానిక ప్రజలు, వాహనదారులు వారి విన్యాసాలను చూడడానికి మక్కువ చూపిస్తున్నారు. తెలంగాణ అవతరణ దినోత్సవాలను వైభవంగా నిర్వహించనున్నట్లుగా సోమవారం సీఎస్ శాంతికుమారి తెలిపారు. జూన్ రెండున హైదరాబాద్ ట్యాంక్ బండ్ స్వయం సహాయక బృందాలకు చెందిన హస్తకళలు, చేనేత కళల స్టాళ్లు ఏర్పాటు చేస్తాం. నగరంలోని ప్రముఖ హోటళ్లు, ఫుడ్ స్టాళ్లు, పిల్లలకు క్రీడలతో కూడిన వినోదశాలలు ఏర్పాటవుతాయి. రాత్రి ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు కళారూపాల కార్నివాల్ జరుగుతుందని సీఎస్ తెలియజేశారు.
హ్యాండ్ స్వింగ్ విషయంలో ప్రాక్టీస్ చేయించండి వీళ్ళకి. గ్యాప్ వచ్చింది, ఫైల్కి ఫైల్కి కవర్ చేయండి. Testing testing. Sir కూడా చెప్పాడు సార్. హ్యాండ్ స్వింగ్ ఫస్ట్ కంటింజెంట్ ఇక్కడ చాలా ఇంపార్టెంట్ లేదు.